నమస్కారం అండి. మనం ఇప్పుడు అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన మిసెస్ రాజారావు అనే కథను విందామా? టీవీలో వార్తలు చూస్తోంది హిమబిందు. పిల్లలిద్దరూ రీడింగ్ టేబుల్ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకుంటున్నారు. హిమబిందు తన మంచం మీద కొద్దిగా దిండు మీదకి వాలి పడుకుని విశ్రాంతిగా టీవీ చూస్తోంది. చాలా రోజుల తర్వాత ఇంట్లో టీవీ మోగుతోంది. తెలుగు న్యూస్ రీడర్ వార్తలు చదువుతోంది. ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. నామినేషన్ల పర్వం మొదలైంది. ఎవరికో టికెట్ దొరకలేదుట. కొట్లాటలు జరుగుతున్నాయి. వీధినబడి దారుణంగా కొట్టుకుంటున్నారు. చొక్కాలు చింపుకుంటున్నారు. గోల, అరుపులు, కేకలు. మమ్మీ, భయం వేస్తోంది. ఆ గోలకి వెనక్కి తిరిగిన చిన్న కూతురు నవ్య టీవీ వైపు చూస్తూ భయంగా అరిచింది. హిమబిందు ఠక్కున రిమోట్తో టీవీ ఆఫ్ చేసింది. కూతురు కళ్ళల్లో భయం చూసి మృదువుగా అంది, హోంవర్క్ పూర్తయిందా? లేదు, ఇంకా కొంచెం ఉంది. ఆ కాస్త పూర్తి చెయ్యి, అన్నాలు తిందురుగాని. పెద్ద కూతురు రమ్య కూడా ఒకసారి వెనక్కి తిరిగి, నాదైపోతోంది మమ్మీ అంది. గుడ్, ఇద్దరూ కంప్లీట్ చేశాక ఇద్దరికీ ఒకేసారి అన్నం పెడతా, సరేనా? మంచం మించి లేచి పిల్లలిద్దరి తలల మీద చేతులేసి ప్రేమగా జుట్టు సవరిస్తూ అంది హిమబిందు. ఓకే. తిరిగి నవ్య హోంవర్క్ చేయడంలో మునిగిపోయింది. హిమబిందు కొంచెం రిలీఫ్గా నిట్టూర్చి అక్కడే ఉన్న మరో కుర్చీ లాక్కుని నవ్య పక్కనే కూర్చుంది. పిల్లలకి అసెంబ్లీ అంటే భయం, గొడవలంటే భయం, ఖద్దరు బట్టలంటే భయం, మనుషులంటే ముఖ్యంగా మగవాళ్ళంటే భయం. తాతలు, తండ్రి, పిన్నాన్నలు, మామలు అందరూ వాళ్ళల్లో భయం కలిగించడానికి కర్తలే. ఈ భయం నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలి. ప్రస్తుతం తన ముందున్న కర్తవ్యం వాళ్ళల్లో భయం పోగొట్టి ధైర్యాన్ని, మానసిక బలాన్ని కలిగించాలి. అలా చేయాలంటే ఏం చేయాలి? ఈ ఇంట్లో రాజకీయం కనిపించకుండా వినిపించకుండా చేయాలి. అతనితోటే అన్నీ అంతం. అతని భార్యగా, ఆ ఇంటి కోడలిగా తన పాత్ర ముగించేయాలి. తనది అనే ఒక కొత్త స్వతంత్ర జీవితం ప్రారంభించాలి. ఆ జీవితంలో ఏ రాజకీయాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడాలి. ఎవరి ఒత్తిడిలకి లొంగకూడదు. ఏ ప్రలోభాలని ఖాతరు చేయకూడదు. ఫోన్ మోగింది. ఆమె ఫోన్ వైపు చూసింది. ఫోన్ కూడా భయంతో వణుకుతున్నట్టే అనిపించింది. ఈ రింగు అక్కడిదే, వాళ్లే చేసుంటారు. నెమ్మదిగా వంగి ఫోన్ చేతిలోకి తీసుకుంది. గొంతు సవరించుకుని హలో అంది. అమ్మా, మిసెస్ రాజారావు గారా? నేనమ్మా, హోంమంత్రిని. నమస్కారం తల్లి. సీఎం గారు ఢిల్లీ నుంచి రేపు వస్తారు. నామినేషన్ వేసేందుకు రేపు ఒక్కరోజే టైం ఉంది. మీ ఫోటోతో సహా మీ బయోడేటా రేపు ఉదయం పంపించండి. మా మనిషి మీ దగ్గరకు వస్తాడు. చూడమ్మా, ఫోటో వేరే తీయించుకో, బొట్టు లేకుండా తెల్ల చీరతో. ఆ తర్వాత అంటే పదవి వచ్చాక నీ ఇష్టం, ఏ చీరలైనా కట్టుకోవచ్చు.
ఇలా అంటున్నానని ఏమనుకోకు. హిమబిందు హృదయం రగిలిపోయింది. రాజారావు భార్యగా ఆయన స్థానంలోకి వెళ్ళాలి. వాళ్ళ పార్టీ ప్రయోజనాల కోసం, వాళ్ళ అధికారాలు పటిష్టం కావడం కోసం ఇవాళ అకస్మాత్తుగా రాజకీయాల్లో స్త్రీల హక్కుపైన వాళ్లలో చైతన్యం కలిగింది. కేవలం మెజారిటీ కోసం తనపై ప్రజలు సానుభూతి వర్షం కురిపించి ఓట్లు వేస్తారట. ప్రజలు అంత పిచ్చివాళ్ళ? ఇంతకాలం రాజకీయాల్లో కనిపించని ఈ స్త్రీకి ఏం తెలుసు? మమ్మల్ని ఈమె ఎలా పాలించగలదు అని ఏ ఒక్కరూ ఆలోచించకుండా ఓట్లు వేసేస్తారా? వాళ్ళ సానుభూతి కోసం తను బొట్టు పెట్టుకోకూడదా? భర్త పోయిన తను విధవరాలి గెటప్లో ఫోటో తీసుకుని కళ్ళల్లో దైన్యం నింపుకుని ఉంటేనే అందరూ తనపైన సానుభూతి చూపిస్తారు. ఏ ఎప్పట్లా మంచి చీర కట్టుకుని అందంగా తయారవకూడదా? ఏం మనుషులు! అయినా తనకిష్టం లేని డ్రైనేజీ లాంటి రాజకీయాల్లోకి తానెందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి? నిన్న సీఎం గారి నుంచి కబురొచ్చింది. కారు పంపించారు. ఆయన ఇంటికి తీసుకెళ్లారు. రాజారావు స్థానంలో ఆమెను ఎన్నికల్లో పోటీ చేయమన్నారు. స్త్రీలకు 33% రిజర్వేషన్ ఉందిట. స్త్రీలు కూడా రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందిట. స్త్రీలకే పురుషుల కన్నా ఎక్కువ తెలివితేటలు, ధైర్యం ఉంటాయట. స్త్రీలైతే నిజాయితీతో, నిబద్ధతతో వ్యవహరించి ధర్మబద్ధంగా వ్యవహరిస్తారట. తనకి తప్పకుండా సానుభూతి ఓట్లు పడతాయట. అందుకే తనని ఎన్నికల్లో పోటీ చేయమంటున్నారట. తనేం చేయక్కర్లేదుట. తన తరపున వాళ్లే నామినేషన్ వేస్తారట, ప్రచారం చేస్తారట, అన్నీ వాళ్లే చేస్తారట. కేవలం తన ఫోటోలు, తన బయోడేటా కావాలిట. బయోడేటా అంటే రాజారావుతో ఎప్పుడు పెళ్ళయింది, తమ సంసారం ఎంత అన్యోన్యంగా సాగింది, అతను తనని ఎంత గౌరవించాడు, భార్యగా తనకి ఎన్ని సమాన హక్కులు ఇచ్చారు వగైరా. ఏవి అవన్నీ తన దగ్గర లేవే. తన పేరు హిమబిందు, తండ్రి పేరు మాణిక్యాలరావు. తను ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ చేసింది. కొంతకాలం నాట్యం నేర్చుకుంది. కాలేజీలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంది. ఎన్నో బహుమతులు పొందింది. అవన్నీ అవసరం లేదుట. చాలాసేపు, దాదాపు 3 గంటల పాటు ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఏవేవో చెప్పారు. రాజారావు మంచివాడు, సహృదయుడు, కష్టపడి నిజాయితీగా పనిచేసేవాడు. ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించేవాడు. కానీ తన సుఖం ప్రజల సుఖంగా మాత్రం భావించలేకపోయాడు. అతని స్థానాన్ని తను భర్తీ చేయాలి. రాజారావు భార్యగా, శాసనసభ్యురాలిగా ఇంకా గౌరవం వస్తుంది తనకి. తన పిల్లలకి చదువు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు ఏ లోటు లేకుండా, ఏ కష్టం లేకుండా హాయిగా సాగిపోతాయి. ఆలోచించుకుని చెప్పమ్మా, పర్వాలేదు, ఒకరోజు టైం తీసుకో. ముఖ్యమంత్రి గారు ఎంతో సానుభూతితో గడువిచ్చారు.
ఆమె కళ్ల ముందు అసెంబ్లీ సమావేశాలప్పుడు జరిగే యుద్ధకాండ మెదిలింది. ఎప్పుడు సమావేశాలు జరిగినా ఉద్రేకాలతో, ఆవేశాలతో, కక్షలతో క్రమశిక్షణ, మర్యాద, సంస్కారం అనేవి లేకుండా కుక్కల్లాగా కొట్లాడుకుంటారు. రాజకీయం అంటే ఇదేనా? అందరూ వయసు మళ్ళిన వాళ్లే. ఎందుకు వీళ్ళందరికీ ఈ ఆవేశాలు, ఈ పదవులు, ఈ తాపత్రయాలు? జీవితంలో అన్నీ అయిపోయిన వాళ్ళు హాయిగా యువత చేతుల్లో దేశ భవిష్యత్తు పెట్టి విశ్రాంతి తీసుకోవచ్చుగా. అలా చేస్తే వీళ్ళంతా రాజకీయవాదులు ఎలా అవుతారు? వయసు ఉడిగినా, కాటికి కాళ్ళు చాచుకున్నా డబ్బు మీద, కీర్తి కిరీటాల మీద కాంక్ష చావదు. అన్ని రంగాల్లో వృద్ధులే. 60లు 70లు దాటినా డబ్బు యావ, కీర్తికాంక్ష, యువతని పైకి రానివ్వని కర్కశత్వం. ఛీ, ఏం మనుషులు! పదవుల కోసం దెబ్బలాటలు, ఒకరినొకరు చంపుకోవడాలు, పోటీకి వచ్చిన వాళ్ళని అడ్డంగా నరికేయడాలు, పదవులు కొనుక్కోవడానికి అడ్డదారుల్లో డబ్బు సంపాదించడాలు, అమాయకుల పసిపిల్లల వెచ్చని రక్తంతో చలికాచుకునే నీచులు, ఆడపిల్లల శీలాన్ని తమ కామాగ్నిలో సమిధలుగా చేసుకునే పందులు. వీళ్ళంతా దేశాన్ని పాలించేవాళ్ళు, కాపాడేవాళ్ళు. ఈ అశుద్ధంలో ఒక పురుగు ఈ పిల్లల తండ్రి. హిమబిందుకి రాజారావు జ్ఞాపకాలు మదిలో మెదిలాయి. వద్దన్న కొద్దీ కట్టబెట్టాడు తన తండ్రి. రాజకీయాల్లో పుట్టి రాజకీయాల్లో పెరిగిన పదవి పోయిన ఎంపీ. రాజకీయాల్లోంచి ఏరి కోరి కూతురు కట్టబెట్టాడు ఆమె కన్నా వయసులో 10 ఏళ్లు పెద్దవాడైన వాడిని. ఈడు జోడు చూడకుండా కేవలం స్వలాభం కోసం, అతని ద్వారా తన స్థానం పటిష్టం చేసుకోవడానికి, అతని ద్వారా తన పార్టీని బలోపేతం చేసుకోవడానికి అడ్డు వచ్చిన భార్యను కళ్ళతోటే కాల్చేస్తూ ఏడుస్తున్న కూతుర్ని నిర్దయగా మెడవంచి ఉరితాడు వేయించాడు. హిమబిందు మిసెస్ రాజారావు అయింది. బోలెడంత డబ్బు, గౌరవం, అడుగులకు మడుగులొత్తే సేవకులు, అడుగు తీసి అడుగు వేయాలంటే కారు, సెక్యూరిటీ, ఏసీ రూమ్లు, ఓహ్ ఎన్ని భోగాలు! మిసెస్ రాజారావు హిమబిందుగా పొందలేని గౌరవాలెన్నో, మర్యాదలెన్నో, మాణిక్యాలరావు కూతురుగా పొందలేని భోగాలెన్నో మిసెస్ రాజారావుగా మారాక లభించాయి. దానికి కారణం అతను తన భర్త మిస్టర్ రాజారావు మామను మించిన అల్లుడు. మామనెత్తినే చేతులు పెట్టి పార్టీలు మార్చి అధికార పక్షంలో చేరినవాడు. పార్టీలే కాదు, పెళ్ళాల్ని కూడా అవలీలగా మార్చగల ఘనుడు. డబ్బు వెదజల్లి పదవులు అధికారాలు కొనుక్కుని ఎమ్మెల్యే అయ్యాడు. ఆ డబ్బు కోసం చేయని దగా లేదు, చేయని వ్యాపారం లేదు. కిళ్ళీ వ్యాపారం నుండి కిడ్నీ వ్యాపారం దాకా.
కానీ ఆ గౌరవాలు, ఆ రక్షణ వలయాలు, ఆ భద్రతా జీవితం తనకి యావగింపు. అతనింట్లో ఆ రక్తపు కూడు తినాలంటే అసహ్యం. ఆ పటిష్టమైన భవనం నుంచి, అతని భార్య అన్న పంజరపు బతుకు నుంచి పారిపోవడానికి ఎంతో ప్రయత్నించింది, ప్రతిఘటించింది. పెళ్ళాం వదిలేసిందని ప్రజలకు తెలిస్తే చెడ్డ పేరు వస్తుందని కాపలా కుక్కల్ని పెట్టి కదలకుండా చేశాడు. బలవంతంగా హిమబిందు మిసెస్ రాజారావుగా ఉండిపోవాల్సి వచ్చింది. అయిష్టంగా, అసహ్యంగా వాడి రాక్షసరతి నుంచి జనించిన పిల్లలు, దురదృష్టవశాత్తు ఆడపిల్లలు. అయినా ఈ పాపకార్యంతో ఎటువంటి సంబంధం లేని పసివాళ్లని తను ప్రేమించింది. వాళ్ల కోసం వాళ్ళని తండ్రి లేని వాళ్లుగా చేయకూడదని భావించింది. ఒక దుర్మార్గుడిని, పరమ నీచుడిని భర్తగా అతని పడగ నీడలో జీవితం వెళ్ళబుచ్చింది. క్షణక్షణం భయపడుతూ, ప్రతి చిన్న సవడికి బెదిరిపోతూ, ఏ క్షణంలో ఏ ఉపద్రవం వస్తుందో అని అదిరిపడుతూ, పిల్లలు ఎదుగుతున్నారని భయపడుతూ, ఎదిగిన కొద్దీ ఆ నీచుడి కళ్ళకి వీళ్ళు కూడా వ్యాపార వస్తువుల్లా కనిపిస్తారేమోనని భయం గుప్పెట్లో బతుకు పెట్టుకుని చస్తూ బతికింది. అమ్మయ్య, ఆ రోజు సరిగ్గా 4 నెలల క్రితం ఎంత మంచి వార్త వింది. ఎన్నికల ప్రచారానికి సిద్దిపేట వెళ్ళిన రాజారావును ఎవరో దుండగులు కిరాతకంగా కాల్చి చంపారని టీవీలో ఫ్లాష్ న్యూస్ పిల్లలకు అన్నం పెడుతుంటే కనిపించింది. అత్తగారు గుండెలు బాదుకుంది. కానీ తను నింపాదిగా పిల్లలకు అన్నం పెట్టేసింది. అదేంటో చిత్రంగా తనకు బాధ కలగలేదు, దుఃఖం రాలేదు, భయం వేయలేదు. ఎంతో నిశ్చింతగా ఎవరో వచ్చి తన చుట్టూ ఉన్న క్రూర సర్పాలను చేత్తో విసిరి పారేసినంత హాయిగా నిట్టూర్చింది. తనిప్పుడు మిసెస్ రాజారావు కాదు. ఎంత బాగుంది కొత్తగా లభించిన ఈ స్వేచ్ఛ. ఒక రాక్షస సంహారం జరిగితే పండగ చేసుకున్న ప్రజల్లాగా కేరింతలు కొట్టాలనిపించింది. కళ్ల ముందు పునర్జన్మ పొందిన ఎందరో అమాయకులు కదలాడారు. ఎవరో అతన్ని కాల్చి చంపిన వీరుడు. అతన్ని పూలదండతో సత్కరించాలనిపించింది. తను చేయలేని ఓ మహత్కార్యాన్ని ధైర్యంగా చేసిన అతనికి మనసారా కృతజ్ఞతలు అర్పించాలనిపించింది. ఆ రోజు గుర్తొచ్చింది. ఆమె కళ్ల ముందు ఆనాటి సంఘటన సన్నివేశం కదలాడాయి. రాజారావు అన్నలు తమ్ముళ్ళు అతని ఆఖరి ప్రయాణానికి సన్నాహాలు చేస్తున్నారు. అప్పటికీ ఆమె నిర్వికారంగా నేలచూపులు చూస్తూ అక్కడే కూర్చుని ఉంది. ఆమెకి కొంచెం ఎడంగా అతను నిర్జీవంగా పడుకునున్నాడు. బాగా స్ఫురద్రూపి అయిన అతని శరీరం చాలా స్థలం ఆక్రమించింది. తెల్లటి దుప్పటిలో అతని శరీరం కప్పి ఉంది. కేవలం ఒక చాప మీద అతను పడుకునున్నాడు. అతని తల దగ్గర చిన్న ప్రమిదలో దీపం వెలుగుతోంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఏడుస్తున్నారు. ఆమె కళ్ళ నుంచి నీటి చుక్క రాలడం లేదు. కళ్ళు గాజు కళ్ళులా ఉన్నాయి. నిశ్శబ్దంగా రాయిలా కూర్చునుంది. కొందరు పరామర్శలకు వచ్చిన బంధువులు, స్నేహితులు ఆమెని ఆశ్చర్యంగా చూస్తున్నారు.
గుండె పగిలేలా ఏడుస్తుందనుకుంటే ఇలా మౌనంగా ఉందేంటి? ఏడవదేంటి? ఈమెకి బాధ లేదా? మొగుడు మీద ప్రేమ లేదా? ఇలా రకరకాల ప్రశ్నలు వాళ్ళ మనసుల్లో మెదులుతున్నాయి. అవన్నీ స్పష్టంగా కళ్ళల్లో ప్రతిఫలిస్తుంటే ఆమెనే చూస్తున్నారు. ఆమె కళ్ళల్లోంచి రాలిపడే కన్నీటి చుక్కలు లెక్కబెట్టడానికి కాబోలు ఎంతో ఉద్విగ్నంగా చూస్తున్నారు. అవన్నీ తనకేం పట్టనట్టు ఇద్దరు ఆడపిల్లల్ని చెరోవైపు కూర్చోబెట్టుకుని మౌనంగా కూర్చుంది. విశాలమైన ఏసీ గదిలో డన్లప్ పరుపు మీద మక్మల్ దుప్పట్లు కప్పుకుని దర్జాగా పడుకునే అతను కేవలం చాప మీద ఉన్నాడిప్పుడు. నానా దుర్మార్గాలు చేసి సంపాదించిన డబ్బులో ఒక్క రూపాయి కూడా అతని వెంట పోవడం లేదు. పొందిన పదవులు, అధికారాలు ఏవి కూడా అతని వెంట లేవు. మరి అవన్నీ ఎందుకు చేసినట్టు? ఎప్పుడూ 25 మంది పార్టీ కార్యకర్తలతో తిరుగుతూ మరో 25 మంది శాసనసభ్యులతో నిత్యం మందులో మునిగి తేలే అతని వెంట ఒక్కరూ పోవడం లేదే. అమ్మా హిమా, ఒక్కసారి గొంతు విప్పి ఏడువు తల్లి, దుఃఖం గుండెల్లో ఉండకూడదు. పిన్నత్తగారు ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి ఏవో చెప్తోంది. హిమబిందుకు నవ్వాలని అనిపించింది, విరగబడి నవ్వాలనిపించింది. నువ్విలా అయితే ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు? వాళ్ళ కోసమన్నా నువ్వు గుండె దిటవుపరుచుకోవాలి ఇంకెవరో అంటున్నారు. తనకసలు దిగులు లేదు. ఇక నుంచి పిల్లల్ని తనెంతో బాగా పెంచుకోగలదు. తన ఆశయాలకు ఆదర్శాలకు అనుగుణంగా ఫలానా పిల్లల తల్లి ఈమె అని అందరూ అనుకునేంత గొప్పగా గర్వంగా పెంచుకోగలదు. సీఎం గారు వస్తున్నారు అంటూ సెక్యూరిటీ గార్డు హడావిడిగా వచ్చాడు. అక్కడ చేరిన వందల మంది జనం లేచి నిలబడ్డారు. తెల్లటి బట్టల్లో సీఎం, ఆయన వెనకాల పిఏ, గన్మ్యాన్, ఎందరో ఇతర మంత్రులు, శాసనసభ్యులు వెంటరాగా మహారాజులా వచ్చాడు. ఆయనతో పాటే ఖరీదైన పెర్ఫ్యూమ్ పరిమళం కూడా అక్కడ చేరింది. ఆమె మౌనంగా లేచి నిలబడింది. పిఏ చేతుల్లోని పూలదండ సీఎంకి అందించాడు. ఆయన నేరుగా అతని దగ్గరకు నడిచి దండ అతని మీద పెట్టి నమస్కరించాడు. ఆ వెనకాలే మరెన్నో పూలదండలు అతని శరీరం కనిపించకుండా తిరిగి అందరూ ఆమె దగ్గరకు వచ్చారు. సీఎం గారు ఓదార్పుగా, బాధపడకమ్మా, అధైర్యపడకు, మేమంతా ఉన్నాం. హంతకుడు ఎవరైనా వాడిని ఉరికంబం ఎక్కించి తీరతాం. ప్రతిపక్షాల పనే అని మాకు తెలుసు. సరైన ఆధారాలు దొరకగానే వాడి పని పడతా. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఖరీదైన అతని బట్టల్లాగే ఉన్న ఖరీదైన మాటలు వింటోంది. వేళ మించిపోతోంది, కార్యక్రమం జరిపించండి ఎవరో అన్నారు. హడావిడి మొదలైంది. ఎన్నో ఏర్పాట్లు. అతని భౌతిక కాయాన్ని నలుగురన్నదమ్ములు తీసుకెళ్ళి బయట అతని కోసం అతని చివరి ప్రయాణానికి తయారు చేసిన కట్టెల వాహనం మీద పడుకోబెట్టారు. అందరూ కన్నీళ్లు పెడుతున్నారు. పిల్లలు భయంగా తల్లిని కరుచుకుని కూర్చున్నారు. ఆమెకు అదేం తెలియడం లేదు. కళ్ళ ముందు ఏవో దృశ్యాలు. ఇక నుంచి తను మిసెస్ రాజారావు కాదు, ఇంకా ఈ రాజకీయాలతో తనకేం సంబంధం లేదు. తనిప్పుడు స్వేచ్ఛాజీవి. రామ్మ ఒకసారి, ఆఖరిసారి మొహం చూడు. తల్లి వచ్చి బలవంతంగా భుజం పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది. అతని మొహం నిర్వికారంగా నిశ్చలంగా ఉంది. బతికున్నప్పుడు కనిపించిన క్రూరత్వం లేదు. దీనంగా అనిపిస్తోంది. నాతో ఎవరూ రారా అని అడుగుతున్నట్టు అనిపించింది. గుప్పెడు బియ్యం తీసి అతని నోట్లో పోయాలిట. ఆమె చేతుల్లోంచి ఎటో జారిపోయాయి. ఆమె మళ్ళీ మౌనంగా వచ్చి నిలబడింది. అందరూ చిత్రంగా చూస్తున్నారు. పాపం, హఠాత్తుగా విన్న వార్తతో షాక్ తింది. జాగ్రత్తగా చూడండమ్మా ఆవిడ్ని, పాపం చిన్నపిల్లలున్నారు, సీఎం గారు అత్తగారితో అంటున్నారు. ఆవిడ కుమిలి కుమిలి ఏడుస్తోంది. ఒక్కసారిగా గోల, అరుపులు, జిందాబాద్లు, అమర్ రహేలు, ఏడుపులు. అతని ప్రయాణం సాగింది. అసెంబ్లీ వైపు కాదు, శ్మశానం వైపు. హిమబిందు ఒక్కసారిగా ఒళ్ళు జల్దరించినట్టయి ఉలిక్కి పడింది. అమ్మా, హోంవర్క్ అయిపోయింది, అన్నం పెడతావా? రమ్య అడిగింది. నవ్య టేబుల్ పైన తలపెట్టుకుని నిద్రపోతోంది. అయ్యో! హిమబిందు నవ్యని మృదువుగా లేపి, రా తల్లి, అన్నం తిని పడుకుందువు గాని అంటూ లోపలికి తీసుకెళ్ళింది. పిల్లలిద్దరూ అన్నాలు తిని పడుకున్నారు. హిమబిందుకి నిద్ర పట్టలేదు. అమాయకంగా కల్మషం లేని మొహాలతో హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నారు పిల్లలు. ఎంత అమాయకులు! భవిష్యత్తులో ఈ దేశం ఎలా ఉంటుందో, తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే ఆలోచన లేకుండా ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు. వీళ్ళని బాగా చదివించాలి. ఈ రాజకీయాలకు దూరంగా పెంచాలి. ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ ఇలా ఉన్నత చదువులు చదవాలి వీళ్ళు. చదివాక? ఆమె మనసులో హఠాత్తుగా ఒక ప్రశ్న మెదిలింది. అవును, చదివాక ఏం చేయాలి? ఐఏఎస్లు, ఐపీఎస్లు మంత్రుల చేతుల్లో కీలుబొమ్మలు. వాళ్ళు ఎలా చెబితే అలా ఉండాలి. స్వంత నిర్ణయాలు తీసుకోకూడదు, స్వంత ఆలోచనలు చేయకూడదు, స్వంత ప్రణాళికలు వేయకూడదు. ఎన్ని ఆదర్శాలున్నా, ఎన్ని మంచి ఆలోచనలున్నా అన్నీ వ్యర్థం. మరేం చేయాలి? వీళ్ళ భవిష్యత్ ఏంటి? ఇంజనీర్లను చేసి అమెరికా పంపించాలా? యువత మొత్తం అమెరికా వెళ్ళిపోతే ఈ దేశం ఇలా వృద్ధ జంబూకాల చేతుల్లో ఏమైపోతుంది? గూండాలు, కూనీకోర్లు, అవినీతిపరులు, స్వార్థపరులు, ధనమదాంధులు, కామాంధులు వీళ్లే ఈ దేశాన్ని ఏలతారు. ఈ దేశం ఎవరిది? ఈ నాయకులంతా ఎవరు? ఎవరి వలన వీళ్ళు నాయకులయ్యారు? ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు నాయకులైన వీళ్ళంతా ప్రజలకు ఏం చేస్తున్నారు? ప్రజలంటే వాళ్ళ కుటుంబాలేనా? నిరుపేదల బతుకులు ఎన్నికలప్పుడు ప్రచారానికి ఉపయోగించుకునేవాళ్ళు, తుఫాన్లు వరదలను ఆస్తులు పెంచుకోవడానికి ఉపయోగించేవాళ్ళు, పసిపిల్లల వీధి బాలల బతుకులతో చెలగాటాలాడేవాళ్ళు ఈ నాయకులు. వీళ్ళంతా ఇలాగే కొనసాగితే ఈ దేశంలో యువత మిగలదు. నో, ఎందుకో హిమబిందుకి ఒక్కసారిగా నిలువెల్లా వణుకులాంటిదొచ్చింది. నుదుటి మీద చిరుచెమట్లు పట్టాయి. ఈ దేశం నాది, నేను కూడా ఇందులో భాగస్వామిని అనుకుంది. చదువు, ఆలోచన, ఆదర్శాలు ఉన్న తను వీళ్ళందరికీ భయపడి ఈ నాలుగు గోళ్ల మధ్య ఉండకూడదు, ఉండకూడదు. అలా అని ఏం చేయగలదు తను? చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అలాగని జీవితాంతం మిసెస్ రాజారావుగా బతకలేదు. ఒక ఖూనీ కోరుకి కర్మకాలి భార్య అయింది. అతను మరణించినా అతని భార్యగా ఎందుకు బతకాలి? ఇహ నుంచి ఈ జీవితం తనది, తన స్వంతం. దీని మీద ఎవరికీ ఏ అధికారం లేదు. తను ఏమైనా చేయొచ్చు, తన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. ఈ పిల్లలు, ఇలాంటి మరెందరో వేల లక్షల మంది పిల్లలు, వీళ్ళంతా పెరిగి పెద్దవాళ్ళై ఈ దేశాన్ని కాపాడుకోవాలి. దేశ భవిష్యత్తు వయసు మళ్ళిన వాళ్ళది కాదు, పిల్లలది. నేటి బాలలే రేపటి పౌరులు కాదు కాదు, నేటి బాలలే రేపటి పాలకులు కావాలి. అవును, పాలకులు కావాలి. అందుకు తను ముందుగా రాజకీయాల్లో పాదం మోపాలి.
కానీ మిసెస్ రాజారావుగా కాదు, హిమబిందుగా. హిమబిందు MA literature. తన పాదం అధికార పార్టీలో కాదు, ప్రతిపక్ష పార్టీలో కాదు, తనది మరో పార్టీ, కొత్త పార్టీ, స్వంత పార్టీ. దృఢమైన నిర్ణయంతో, కొండంత ఆత్మవిశ్వాసంతో హిమబిందు పిల్లలిద్దరి మధ్య పడుకుని నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. కథ పేరు మిసెస్ రాజారావు. రచించిన వారు అత్తలూరి విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.